Welcome to idtv. Pawan Kalyan fans ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి హరిహర వీరమల్లు ట్రైలరు మళ్ళీ నిరాశ మిగిలిచిందని చెప్పాలి. ఈ రోజు బుధవారం అనగా జూన్ పద్దెనిమిదో తారీఖున సినిమా రిలీజ్ డేట్ అప్డేట్తో పాటు ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి పవన్ ఫ్యాన్స్కు ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం లేకపోవడం కూడా నిరాశని మిగులుస్తోంది. జాగర్లమూడి అలాగే క్రిష్ జాగర్లమూడి జ్యోతి కృష్ణ నేతృత్వంలో సంయుక్తంగా దర్శకత్వం వహిస్తున్నటువంటి పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్గా ఈ చిత్రం సిద్ధమవుతుందన్నమాట. ఈ సినిమాలో కనీవిని ఎరుగనేటువంటి ఎన్నో విజువల్ ఎఫెక్ట్స్తో పాటు పవన్ యాక్షన్ ఉండబోతుందంటూ కూడా ఇప్పటికే చాలా హైప్స్ పెంచేశారనమాట. పవన్ ఫ్యాన్స్ అయితే కూడా ఎప్పుడెప్పుడా అనేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పొలిటికల్ ఎంట్రీ తర్వాత మొట్టమొదటిసారిగా వస్తున్నటువంటి హరిహర వీరమల్లు సినిమాపై భారీ అంచనాలే పెరిగిపోయాయి. సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఫ్యాన్స్కి ఈ రోజు కూడా ట్రైలర్తో కొంత ఆశ, కొంత ఉత్సాహం కలిగిస్తుందా, లేదంటే మళ్ళీ ఈ రోజు కూడా నిరాశ మిగులుస్తుందా అనేది ఇంకా వేచి చూడాలి. ఏదైనప్పటికీ కూడా హరిహర వీరమల్లు అనేది బ్లాక్ బాస్టర్ కాయటం అని చెప్తున్నాడు దర్శకుడు.